కేవలం 11 సీట్లతో అధికారానికి దూరమైన తర్వాత మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కోలుకుంటుందా, కోలుకోవడానికి ఎంత టైం పట్టింది అనే ప్రశ్నలు వెలువడినప్పుడు ప్రతి ప్రశ్నకు దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. వైసీపీకి బలంగా నిలబడ్డ క్యాడర్ సమాధానం చెప్పుకుంటూ వచ్చింది. మా ప్రభుత్వం మంచి చేసింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతో పోలిస్తే మేము ఎంత మంచి చేశామో త్వరలో జనాలు తెలుసుకుంటారు అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెబుతూ వచ్చారు. అండ్ ఆ తర్వాత జనాలు తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే మొత్తం ఎన్నికల ఫలితాల మీద కూడా దేశవ్యాప్తంగా అనుమానాలు స్టార్ట్ అయిన చర్చ జరగడం మరొక ఎత్తు. ఇవన్నీ పక్కన పెడితే మనకి ఎన్ని సీట్లు వచ్చాయి, ఎంత పరిమితమయ్యాం, అండ్ ఎంత దారుణంగా అధికార పార్టీ టార్గెట్ చేసి కేసులు పెడుతుంది, ఎంతమందిని జైల్లో పెడుతుంది, ఎంతమందిని అక్రమంగా నిర్బంధిస్తున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు బయట అడుగు పెట్టాలి అన్నా కూడా ఎన్ని ఆంక్షలు, ఎన్ని రిస్ట్రిక్షన్స్, ఇవన్నింటినీ తట్టుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం పూర్తి పైచేయి సాధిస్తుంది. దీని వెనక జగన్మోహన్ రెడ్డి గారి కష్టం ఉంది, ఆయన వ్యూహం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కోసం గట్టిగా నిలబడేటువంటి క్యాడర్, వీళ్ళందరి సహాయ సహకారాలు ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా మూకుమ్మడిగా కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వచ్చేసారి ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పి ముందుకెళ్తూ ఉంటే వీళ్ళు తెస్తున్నటువంటి పూర్తి పాజిటివిటీని జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనో జగన్ గారి ఇంట్లోనో అక్కడ కీలకంగా ఉన్న వాళ్ళు దాన్ని ఏమైనా పాజిటివిటీని తగ్గించే ప్రయత్నం ఏమైనా వాళ్ళకి తెలియకుండానే చేస్తూ ఉన్నారా? వాళ్ళు తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్న కొన్ని పనుల వల్ల నియోజకవర్గ స్థాయిలో, క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాస్తో కూస్తో డ్యామేజ్ జరుగుతుందా అనే చర్చ మరొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా స్టార్ట్ అయింది. కారణం లేకపోలేదు. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళను, సానుభూతి పరులను, వైసీపీ కార్యకర్తలను, నాయకులను పట్టించుకోలేదు అనే విమర్శలు వచ్చాయి అని ఇప్పుడు 24 మొన్న ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్గా కొందరు వ్యక్తులను కలుస్తూ ఉన్నారు, కొన్ని అపాయింట్మెంట్లు పెడుతూ ఉన్నారు, కొందరిని కలుస్తూ ఉన్నారు. ఇలా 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 కలయికలు ఏవైతే ఉన్నాయో అవే క్షేత్రస్థాయిలో నెగిటివ్ను పెంచుతున్నాయా అనే చర్చ వైసీపీ నాయకుల్లో స్టార్ట్ అయింది. కారణం ఏంటి అంటే అర్హత లేని వాళ్లకు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని కల్పిస్తున్నారు అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జెన్యున్గా ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళను కల్పించకపోగా ఇప్పుడు జగన్ గారిని కల్పిస్తున్నటువంటి కొన్ని అపాయింట్మెంట్ల ద్వారా నియోజకవర్గ స్థాయిలో ఇబ్బందులు వస్తున్నాయి అని, వాళ్ళు కొన్ని వర్గ రాజకీయాలను ప్రోత్సహించడానికి కారణమవుతూ ఉన్నారు అని, అవి నియోజకవర్గంలో ప్రస్తుతం బలంగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం బాగా పనిచేస్తున్న వాళ్ళకు చికాకు పెడుతూ ఉన్నాయి అని, ఈ చికాకు పెట్టడానికి కూడా కారణం అదిగో పైన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న వాళ్ళు కొందరిని రెగ్యులర్గా అనవసరంగా ఎక్కువ ప్రోత్సహిస్తూ వస్తూ ఉన్నారు అని, ఆ విషయం వాళ్ళకు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారో తెలియదు కానీ నియోజకవర్గ స్థాయిలోనూ క్షేత్రస్థాయిలోనూ పార్టీకి అది నెగటివ్ డ్యామేజ్ జరగడానికి కారణమవుతూ ఉంది అన్న చర్చ వైసీపీలో అంతర్గతంగా స్టార్ట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కల్పిస్తున్నారు, ఎలాంటి వాళ్ళని కల్పిస్తున్నారు, వీళ్ళు జగన్ గారి నుంచి కలిసి వెళ్తున్న వాళ్ళ వల్ల క్షేత్రస్థాయిలో వైసీపీ మళ్ళీ డ్యామేజ్ జరుగుతూ ఉంది, నియోజకవర్గ స్థాయిలో వర్గ రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారన్న విషయం మరి ఆ కల్పించే వాళ్ళకు తెలుసా లేదా, అటువంటిది వాళ్ళు క్రాస్ చెక్ చేస్తున్నారా లేదా అన్న విషయం అయితే తెలియదు. కానీ ఇటువంటివన్నీ కనుక క్రమంగా సార్ట్అవుట్ చేసుకోకపోతే, ఇటువంటి ప్రాబ్లమ్స్ని కనుక సార్ట్అవుట్ చేసుకోకపోతే జగన్ గారో తన కోసం నిలబడే క్యాడరో తన కోసం పనిచేసే వాళ్ళు తెచ్చే పాజిటివిటీని జగన్ చుట్టూ ఉన్న కొందరి వల్ల డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది, ఆ పాజిటివిటీ అనేది తగ్గే పరిస్థితి ఉంది. సో ఎన్నికలు సమీపించే కొద్దీ రకరకాల మనుషులు మరింతగా పెరిగిపోతారు. సో కొందరు కోవర్ట్లు రావచ్చు, కొందరు పార్టీకి కావాలని డ్యామేజ్ చేసే వాళ్ళు రావచ్చు, మరి రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కనుక చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోకపోతే తీరా ఎన్నికలు వచ్చేసరికి మరింత నష్టం కలిగినా కూడా ఆశ్చర్యం లేదన్నది వైసీపీలోనే జరుగుతున్నటువంటి ఒక అంతర్గత చర్చ. వైసీపీకి పూర్తి పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. జగన్ గారు వెళ్తే విపరీతమైన జనం కనిపిస్తూ ఉన్నారు. జగన్ గారికి ఎంత ఓడిపోయినా కూడా, ఎంత తక్కువ సీట్లకు పరిమితమైనా ఇప్పటికీ తనకున్నటువంటి ఇమేజ్ రాష్ట్రంలో మరో నాయకుడు ఖచ్చితంగా లేదు. వ్యక్తిగతంగా తనకున్నటువంటి బలం ఇండివిజువల్గా తీసుకుంటే మరి ఈ బలం ఎవరు జగన్ అభిమానించే వాళ్ళు, జగన్ కోసం పనిచేసే వాళ్ళు, జగన్ పార్టీలో ఎవరైనా కావచ్చు, ఈ బలాన్ని కాస్తో కూస్తో పెరిగేలా చేయాలి కానీ ఆ బలం మరింత తగ్గేలా చేయకూడదు అన్నది వైసీపీలో ఉన్న కొందరి నాయకుల మాట.